అవునా అక్కడండి? హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశంగా స్వామివారు విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున దాన్ని శయన ఏకాదశి అంటారు. స్వామివారు ఆ రోజున నిద్రిస్తాడు. ఈ రోజున ఉత్థాన ఏకాదశి అంటే ఈ రోజున స్వామివారు స్వామి మేలుకుంటాడు. ఈ రోజున ఇక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. స్వామివారు లేచినప్పటి నుంచి మనకు అన్నీ కూడా మంచి జరగడానికి భగవంతుడు అన్నీ కూడా చేకూరుస్తాడు. కానీ మనమందరము ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం అంటే స్వామివారు ఉత్తర ద్వారంలో నుంచి లోనికి వెళ్ళి అందరినీ కూడా ముక్తి కావడానికి మనము ఉత్తర ద్వారం గుండా స్వామివారు నిద్ర లేచే వరకు తెల్లవారుజామున ఈ రోజున 4:15 ఏకాదశి వచ్చినది. ఆ ఏకాదశి గడియల్లో స్వామివారు నిద్ర లేస్తారంటే మనమందరము గోవిందనామస్మరణ చేస్తూ వైకుంఠ ద్వార దర్శనంతో మనము లోనికి వెళతాం. అంటే స్వామి నిద్ర లేచడానికి విశేషంగా సంతోషంగా లోపలికి వెళతాం. ఆ భగవంతుడు మనందరినీ చూసి కొంగు బంగారమయ్యి మన వాళ్ళకందరికీ ఆశీర్వాదం చేసి ఇంకా ఈ యొక్క జీవితంలో ఇంకా జరిగే యొక్క రోజులన్నిటికీ కూడా భగవంతుని స్మరణ చేసుకుంటూ మనము జీవించల్లా, భగవన్నామ స్మరణ చేయాలా అని ఆ స్వామివారి 4 మాసాలు చాతుర్మాస దీక్ష చేస్తారు. ఈ 4 మాసాలు కూడా స్వామి నిద్రిస్తాడు. ఈ 4 మాసాలు నిద్రించిన దానికే మనమంతా కూడా లోకమంతా కూడా ఏం చేయాలని భగవంతుని అనేక విధంగా పూజలు కైకర్యాలన్నీ కూడా చేస్తాం. అందుకే శ్రావణ మాసము, కార్తీక మాసము, ఆశ్వీజ మాసం అన్నీ కూడా వస్తాయి ఈ దక్షిణాయనంలో. కాబట్టి ఈ స్వామివారిని మనం దర్శించి అందరూ కూడా ఈ యొక్క భక్తాదులందరూ కూడా లోకంలో ఉన్న యొక్క భక్తులందరూ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారిని దర్శించి అన్ని దేవాలయాలకు వెళ్ళి ముక్తి పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ సీతారాం, రామ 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 జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ.